నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు సైబర్ నేరగాలు అనేటివి బాగా జరుగుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అయితే రోజు రోజుకు కొంతమంది యువకులు అసలు పనికి చేత కాకుండా, ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో కూడా ఒక ఘటన జరిగింది. ఒక రైతు తన డబ్బులు తీసుకుందామని పోయిన నెలలో ఇరవై ఒకటో డేట్ నాడు ఏటీఎంకి వెళ్తే ఆ రైతుకు తనకు ఏం తెలియదని చెప్పి ఒక అబ్బాయి అక్కడ ఉంటే ఈ ఏటీఎం నుంచి నాకు ఒక పదివేల రూపాయలు తీయమని చెప్తే తను తీసినట్టే తీసి ఇది బ్లాక్ అయిందని చెప్పిండట. ఆ రైతు మనతోని పాటు ఉన్నాడు. మరిన్ని వివరాలు ఆ రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాపు చెప్పు, నువ్వు ఏ రోజు ఏటీఎంకి వెళ్ళినావు, అసలు ఏం జరిగింది, ఆడ ఏమైంది?
శనివారం పోయిన సారు, అది ఒక పదివేలు తీసిమన్నా సామాను తక్కువ పడాను, పదివేలు తీసిమన్నా సారు. సో పదివేలు తీసిమనగానే ఏటీఎం తీసుకున్నాడు, అందులో బ్లా అందులో పెట్టిండు. ఏటీఎంలో పెట్టి ఇది బ్లాక్లో పడ్డది బాబు, ఇది రేపైతే వస్తాయి కానీ ఇలా రావు అని మళ్ళీ వేరే ఆ ఏటీఎం నాకు ఇచ్చిండు, నా ఏటీఎం వాడు తీసుకున్నాడు. నేను వాడు అటు ఇటు చేయంగా నేను అబ్జర్వ్ చేయలేదు సారు, నాకు తెలియక, నాకు చదువు రాదు సారు. అయితే వచ్చి ఇంట్లోనే పెట్టుకున్నాను, ఎవరికి చూపించలే. మళ్ళీ అది శనివారం శనివారం కొన్ని పైసలు తీసిండు. మళ్ళీ ఆదివారం పోతే బ్యాంకు ఆదివారం బంద్ ఉంటుంది, బంద్ ఉంటుందని మళ్ళీ సోమవారం మూడున్నరకు బ్యాంకు పోయిన సారు. అది పట్టుకొని ఎవరికి చూపించలే, నా కొడుకులు లేరు, ఇద్దరు బిడ్డలే. అయితే ఎవరికి చూపించక అట్లే సోమవారం మూడున్నరకు బ్యాంకు పోతే వాళ్ళు ఏమన్నారు, నీ డబ్బులు మొత్తం పోయినాయి బా బాబు, పైసలు లేవు, అది మొత్తం నలభై రూపాయలు మిగిలినాయి, మొత్తం తీసేసిండు, ఏటీఎం తోటి వాళ్ళు తీసిర్రు సార్ అని బాబు అని వాళ్ళు అన్నారు.
ఏటీఎంలో ఎన్ని డబ్బులు ఉండే? నువ్వు నీకు వడ్ల పైసలైనా ఇంకా వేరే ఏమైనా పైసలు పడ్డాయా?
ఒక వడ్ల పైసలు ఒక ఒక నెల పింఛన్ పైసలు సారు, మొత్తం లక్ష నలభై ఆరు వేలు ఉన్నాయి సారు. లక్ష నలభై ఆరు వేలల్లో నలభై రూపాయలు మిగిలినాయి, మొత్తం తీసేసిండు సారు. రూపాయలు లేకుండా అయిపోయింది, ఒకటే నలభై రూపాయలు ఉన్నాయి, పైసలు లేవు బాబు అని వాళ్ళు సారు చెప్పారు. ఇక నేను మొత్తం ఆగన పడి ఇదే బాధలు పడి తిరుగుతున్నా సారు.
నువ్వు ఆ స్టేట్మెంట్ కింద తీసుకున్నాక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినావా?
ఇచ్చిన సారు, కాంప్లిమెంట్ ఇచ్చిన సారు. వాళ్ళు మొత్తం పట్టి నీకు పైసలు లేకుంటే ఇప్పిస్తాము అని అన్నారు సారు. ఇప్పుడు ఏమంటారు అంటే రోడ్డు మీద తిరిగేటోడు పైసలు వాళ్ళు దొరికితట్లేవు, వాడు రోడ్డు మీద తిరిగేటోడు అందరు పైసలు లేవు ఏం లేవు అని ఇప్పుడు మాట్లాడతారు పోలీసు వాళ్ళు సారు. ఇక అట్లా ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. అప్పుడు ఆ రోజు అట్లా అన్నారు, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినాడు, ఇప్పుడు ఏమో అట్లా అంటారు సార్.
ఏ ఊరు అనేది ఏమన్నా వాళ్ళు పోలీసు వాళ్ళు గుర్తుపట్టి ఏమన్నా చెప్పారా నీకు?
ఏది చెప్పలేదు సార్, ఏ ఊరు అని ఇట్లా వాళ్ళు ఏ ఊరోడు ఏం కదా అని కూడా రోడ్డు మీద తిరిగేటోడు అవారు తిరుగుతుండు వాడు అని అంటున్నారు సార్ వాళ్ళు, అంతే.
ఏటీఎంలోకి పోయినప్పుడు అసలు ఏం జరిగింది, నువ్వు ఎట్లా పోయినావు, ఆయన తెలిసిన ఆయన అనుకున్నావా, ఏమని అనుకుని ఆయనకి ఏటీఎం కార్డు ఇచ్చినావు?
నాకు తెలియక ఏదో ఒక బాబు సరే సార్ తీసి అని అన్నందుకు ఆయనతో వాని ఏటీఎం నాకు ఇచ్చిండు, నా ఏటీఎం వాడు తీసుకున్నాడు సారు. నాకు తెలియదు కదా సార్, నాకు చదువుకుంటేనే ఆ ఏటీఎం చూసుకుందు, నాకు తెలియక దీన్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకొని బ్యాంకుకు సోమవారం దాకా తీసుకుపోలేదు సార్. దాన్ని ఎవరు చెప్పలేదు చేయలేదు. అయితే సోమవారం నాడు మూడున్నర పోతే సాలరీ చెప్పుట్లకి అప్పుడు తెలిసింది సార్ నాకు.
అయితే సి- సిద్దిపేట జిల్లాలో అయితే రైతు తను వడ్ల పైసలు పడ్డాయని చెప్పి నేను ఏటీఎంకి పోతే అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, చదువుకున్న ఉన్నాడు అని చెప్పి నా ఏటీఎం కార్డు ఆయనకి ఇచ్చి నా ఏటీఎంలో నుంచి ఒక పదివేల రూపాయలు డబ్బులు తీ బిడ్డ అని అంటే తన ఏటీఎం తీసుకొని అక్కడ ఆ ఏటీఎంలో ఈయన తన వెన- వెనక నిలబడితే ఆ ఏటీఎం కార్డు నుంచి వేరే ఏటీఎం కార్డు ఇచ్చింది తనకు, ఈ నా ఈ కార్డు బ్లాక్ అయిందని చెప్పి ఆ రైతు చెప్తున్నాడు. అయితే మనతో పాటు మరొక గ్రామస్తుడు కూడా ఉన్నారు, మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాము. అన్న చెప్పండి, ఈయన ఏ రోజు బ్యాంకుకి వెళ్ళిండు, అసలు ఆ బ్యాంకు దగ్గర ఏం జరిగింది ఈయన ఏటీఎంలోకి వెళ్ళిన తర్వాత?
యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫస్ట్ రోజు, లాస్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ రోజు ఏటీఎం ఏటీఎంకి వెళ్ళడం జరిగింది. ఏటీఎం వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పర్సన్ ఏదైతే దొంగ పర్సన్ దొంగ ఉన్నాడో వాడు ఈయన దగ్గర నుంచి ఏటీఎం తీసుకొని వేరే ఏటీఎం ఈయనకిచ్చి ఈయన దగ్గర అమౌంట్ తీసిస్తా అని చెప్పి చెప్పిండు. తర్వాత బ్లాక్ అయింది, అమౌంట్ రావు ఇప్పుడు, రేపు వస్తాయని చెప్పి ఫేక్ ఏటీఎం ఈయనకు అప్పచెప్పి వెళ్ళిపోయిండు అక్కడ నుంచి. ఆ రోజు నుంచి ఫైవ్ సిక్స్ టైమ్స్ అందులో నుంచి విత్డ్రా స్టార్ట్ అయినాయి. మొత్తం పోయిన లక్ష నలభై ఆరు వేలు ఒక నెల పెన్షన్ మరియు మిగిలిన వడ్ల పైసలు.
ఇప్పుడు మీరు ఇట్లా జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రా?
కంప్లైంట్ ఇచ్చినాం.
పోలీసులు ఏం విచారణ చేపట్టి అంటే మీకు ఏం ఏం చెప్తున్నారు?
ఏమంటే రెస్పాండ్ లేదు. రెస్పాండ్ లేకపోతే ఎవరికైనా టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. అమౌంట్ కాదు, చిన్న అమౌంట్ కాదు, ఒక పదివేలు ఐదు వేలు అంటే అది వేరు అనిపిస్తుంది. కానీ లక్ష నలభై ఆరు వేలు ఒక దగ్గర దగ్గర అప్పుడు ఆరు నెలలు కష్టపడి పనిచేసి సంపాదించుకున్న పైసలు ఒక్కసారి లక్ష నలభై ఆరు వేలు వచ్చిన పైసలు పోయినాయంటే ఆయన పర్సన్ ఎలా ఉంట ఎట్లుంటుంది? వాళ్ళ దగ్గర నుంచి సరే ఇది ఇది మ్యాటరు అప్డేట్ మినిమం అప్డేట్ ఇస్తే రైతు కూడా జర నాకు అవుతుంది ఏదో ఏదో అవుతుంది మనకు వస్తాయి అని ఉంటుంది. డైరెక్ట్ ఏ అప్డేట్ లేకపోతే వాళ్ళకు కూడా బాగా అనిపిస్తాయి కదా. ఏ అప్డేట్ లేదు అక్కడ నుంచి.
గ్రామస్తులు కూడా చెప్తున్నారు ఏంటంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కంప్లైంట్ ఇచ్చినాం, ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా పోలీస్ వాళ్ళు ఇప్పటికి దరిదాపు ఒక పది నుంచి పదిహేను రోజులు గడుస్తుంది, ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు. మాకు ఆ కాయ కష్టం చేసి దరిదాపు ఒక స- ఆరు ఆరు నెలలు పంట పండించిన వడ్ల పైసలు మేము తీసుకుందామని వెళ్తే ఇట్లా మాకు తెలియదు, మేము చదువుకోలేమని చెప్పి ఆ రైతు కూడా చెప్తున్నాడు. పోలీసులు ఎలాగైనా దీనిపైన యాక్షన్ తీసుకొని మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేలాగా మేము కోరుకుంటామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, సిద్దిపేట, మన కర్తవ్యం టీవీ.